తెలంగాణ భవన్లో BRS ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
వచ్చిందో మొత్తము తెలంగాణ ప్రజల్లో ఉన్న యువత అందరు కూడా జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. మొన్న ఎగ్జామ్స్ రాసిన ప్రతి యువతకి జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. దాంతోపాటు దాంతోపాటు ఇంకొక పెద్ద స్కామ్. ఈ స్కామ్ ఏంది? అసలు హాల్ టికెట్ నంబర్ మీకు ఇప్పుడు చూపిస్తాను. హాల్ టికెట్ నంబర్లు ఎవ్రీ రెండు ఒక హాల్ టికెట్ నంబర్ ఇచ్చి hall ticket number four seventy four seventy one ఉన్న సిరీస్ ఉన్న వాళ్ళందరికీ ఎంతమంది ఉన్నారో అంతమందికి ఇట్లా ఆరు వందల యాభై నాలుగు మంది ఉన్నారు. Four seventy to four seventy one hall ticket number ఉన్న వాళ్ళందరికీ, దాని కింద ఆ సిరీస్ ఉన్న హాల్ టికెట్ నంబర్ అందరికీ రెండు వందల యాభై మూడు మార్కులు అందరికీ సేమ్ మార్కులు వస్తాయి. పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా డిఫరెన్స్ ఉండదు, same marks. Three nought six three nought seven ఉన్న సిరీస్ ఉన్న హాల్ టికెట్ ఉన్న వారికి మూడు వందల డెబ్బై మూడు పాయింట్ ఐదు అందరికీ సేమ్ మార్క్స్ వస్తాయి. నాలుగు వందల ముప్పై ఎనిమిది నాలుగు వందల ముప్పై తొమ్మిది ఉన్న హాల్ టికెట్ నెంబర్ ఉన్న సిరీస్ వాళ్ళందరికీ రెండు వందల డెబ్బై పాయింట్ ఫైవ్ మార్క్స్ వస్తాయి. ఈ మార్క్స్ అన్నీ సేమ్ ఎట్లుంటాయి? ఆరు వందల యాభై నాలుగు మందికి మొత్తం ప్రతి ఒక్కరికి సేమ్ మార్క్స్ ఇచ్చిండ్రు. ఇది ఎట్లా ఎట్లా సాధ్యం? పాయింట్ ఫైవ్ పర్సెంట్ కానీ ఒక మార్క్స్ అనేటి ఆరు వందల యాభై నాలుగు మందికి ఒక్కటే మార్క్స్ వస్తాయండి? సేమ్ మార్క్స్ వస్తాయా? అంటే వీళ్ళు ఏం కరెక్షన్ చేసినట్టు? అదేవిధంగా hall ticket number two seventy six two two seventy eight ఇళ్ళ marks alternate hall ticket numbers ఇవి. ఇదేమో ఇంతకుముందు చెప్పింది continuous hall tickets four seventy four seventy one continuous. ఇప్పుడు నేను చెప్పేది alternate hall ticket numbers. Hall ticket number example చెప్తున్నా, two seventy six two seventy eight two seventy seven ఉండదు ఇలా, two seventy six two seventy seventy eight ఈ ఇది వచ్చిన దాంట్లో నాలుగు వందల నలభై ఒక్క మార్కులు ఇవే మొత్తం ఏడు వందల చిల్లర మందికి, ఏడు వందల రెండు మందికి సేమ్ మార్క్స్ ఉంటాయి. పాయింట్ ఫైవ్ పర్సెంట్ తేడాతోనూ కొంచెం ఆడు సేమ్ మార్క్స్ మొత్తం అందరికీ. అసలు ఈ పేపర్లు కరెక్షన్ చేసిండ్రా, ఈ పేపర్లు కరెక్షన్ చేయలేదా? ఇది నేను చెప్పిన కవిత్వం కాదు, వాళ్ళ వెబ్సైట్లో పెట్టిన వాళ్ళ వెబ్సైట్ నుంచే నేను డౌన్లోడ్ చేసిన ఈ మార్క్స్ అన్ని. ఎట్లా వస్తాయి అందరికీ ఒకటే మార్క్సు అంటే దీనికి జవాబు పాపం వాళ్ళు పోయి రాసిన వాళ్ళు అడిగితే ఒక్కరికి కూడా దీని మీద జవాబు చెప్పరు. మరి జవాబు ఎందుకు చెప్తలేరు? మీరంతా కరెక్ట్ ఉండుంటే దీని మీద జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది కదా. మరి మీరు అంతా కరెక్ట్గా చేసి ఉంటే ఎందుకు దీని మీద జవాబు చెప్తలేరు? మళ్ళా తర్వాత దీని కరెక్షన్ ఎవరితో చేయించిండ్రు? ఇట్లాంటి మార్క్స్ చేయడానికి డిగ్రీ లెక్చరర్లు, కాంట్రాక్ట్ లెక్చరర్లు, ప్రైవేట్ సంస్థల ఉన్న వాళ్ళు మన కోచింగ్ సెంటర్సు, ఎక్స్పైరీ కోచింగ్ సెంటర్స్తోని కరెక్షన్ చేయించారు. ఇది ఎంతవరకు కరెక్టు? కరెక్షన్ అనేది ఎవరితో చేపియాలి? ప్రొఫెసర్లతో చేపియాలి.